మన శరీరం పైన ఉండే పుట్టుమచ్చలను బట్టి కొన్ని ఫలితాలు ఉంటాయని మన పుట్టుమచ్చల శాస్త్రం కూడా చెప్తుందండి. ముక్కు పైన పుట్టుమచ్చ ఉన్న వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు వ్యాపారంలో బాగా అభివృద్ధి సాధిస్తారు. పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారు భోజన ప్రియులు. బొటన వేలుపై పుట్టుమచ్చ ఉంటే వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు మరియు మేధావులు అవుతారు. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే బాగా ధనవంతులు అవుతారు. కుడి చేయి చూపుడు వేలు మీద పుట్టుమచ్చ ఉంటే కీర్తి ప్రతిష్టలు బాగా ధనాన్ని సంపాదిస్తారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే త్యాగబుద్ధి, కీర్తి ఉంటుంది. మెడపైన కుడివైపు పుట్టుమచ్చ ఉంటే భార్య వైపు నుండి ధనలాభం. మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం కలిసి వస్తుంది, బాగా సంపాదిస్తారు. కంఠం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thanks for watching.